జై భీమ్, జయమాల. డిసెంబర్ ఎనిమిదో తారీఖున చలో విశాఖపట్నం కార్యక్రమం మాలల గర్జన గురజాడ కళాక్షేత్రంలో రెండు గంటలు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నర్సీపట్నం డివిజన్లో ఉన్నటువంటి అందరూ మాలలు కూడా ప్రత్యేకించి నేను మనవి చేసేది ఏంటంటే, నేను ఈ డివిజన్ ఆర్గనైజర్గా చిట్ల చలపతిరావు నేను ఆర్గనైజ్ చేస్తున్నాను. మీరందరూ కూడా తప్పకుండా రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందనేసి మీకు మనవి చేస్తున్నాను. మిత్రులారా, మందకృష్ణ మాదిగా మనం ఎంత హీనంగా దీనంగా మాట్లాడుతూ అనేక రకాలైనటువంటి అవాకులు చవాకులు మాట్లాడుతుంటే మీలో ఒకరికైనా పౌరుషం రాలేదా? ఆ పౌరుషం వచ్చే నేను ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తూ మీ అందరిని కూడా చైతన్యపరచడానికి మీ ముందుకు వస్తున్నాను. మీ గ్రామం వచ్చాను, మీ ఇంటికి వచ్చాను. మిత్రులారా, చాలామంది నాకెందుకు అనేసి తప్పించుకునే పరిస్థితి ఉంది. ఇలా తప్పించుకుంటే మట్టుకి మనం చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. భావి భారత మన యొక్క మాల సోదరులందరూ కూడా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా చైతన్యవంతులు అవ్వాల్సిన నడుం బిగించి మీరందరూ కూడా ముందుకొచ్చి మన జాతికి మేలు చేసేటటువంటి పరిస్థితులు తీసుకురావాలనే ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. మీరందరూ కూడా ఉద్యోగస్తులారా, మేధావులారా, మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. నాకెందుకులే అనుకుంటే మటుకి జాతి విచ్ఛిన్నమైపోయి మన యొక్క మాలల తెలుసుకునే పరిస్థితి కూడా భావితరాలకు ఉండదు. మీరందరూ కూడా మిగతా వాళ్ళు మనకి చెప్తున్నారు చేయాల్సిన ఆవశ్యకత ఉందని, మనం చేయలేకపోతున్నాం. మిగతా వాళ్ళు ఎలా ఆర్గనైజ్ అవుతున్నారో తెలుసు కదా. ఉద్యోగస్తులు అందరూ మేధావులు కూడా ఆర్గనైజ్ అవుతుంటే మనకెందుకు అనేసి మేము సుమారు పదిహేను రోజులుగా మా యొక్క ఈ టీం అంతా కూడా కంకణం కట్టుకుని గ్రామ గ్రామాన్ని తిరుగుతున్నాం. ఎందుకు? చైతన్యం కావాలని, మన హక్కులు కాపాడుకోవాలని, బాబాసాహెబ్ మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగ రిజర్వేషన్లు మనం మన పిల్లలకి అందువలేకపోతామేమో అని బాధతో తిరుగుతున్నాం. అంతేగాని ఇందులో మాకు ఏ పోస్టులు వచ్చేవు, ఏమి రావు. దయచేసి ఆలోచన చేయండి. మన యొక్క భావితరాల కోసం మేము ఈ కష్టపడుతున్నాం, మాకు మీరు సహకరించండి. గ్రామాల్లో వచ్చిన తర్వాత పట్టించుకోకుండా తిరిగితే ఎవరు పట్టించుకుంటారు? ఎవరు ముందడుగేస్తారు? ఎవరు నడుము బిగిస్తారు? ఎవరో ఒక నడుము బిగించారు కదని అందరూ కూడా మాలవైతే మరి కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడా నువ్వు ఈ యొక్క వీడియో అందినట్టు ప్రతి మాలవాడు కూడా ఈ కార్యక్రమాన్ని పాల్పంచుకొని విజయవంతం చేయడానికి మీరంతా కృషి చేయాలనేసి నేను ప్రత్యేకంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ జై భీమ్, జై మాల.